అందరికీ నమస్కారం. ఒక విజయవంతమైన వ్యాపారాన్ని ఎలా నిర్మించాలి? ఈ ప్రశ్నకు వ్యాపార వ్యూహకర్త Brian Tracy కొన్ని అద్భుతమైన సూత్రాలను పంచుకున్నారు. ఈ రోజు మనం ఆయన చెప్పిన ఆ కీలకమైన ఆలోచనలను కొంచెం లోతుగా పరిశీలిద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మొదలుపెట్టేద్దాం. ప్రపంచంలోనే అత్యంత విజయవంతమైన ముగ్గురు వ్యక్తుల్ని, అంటే వారెన్ బఫెట్, బిల్ గేట్స్, ఇంకా ఆయన తండ్రిని, వాళ్ల విజయం వెనుక ఉన్న రహస్యం ఏంటని అడిగారట. విచిత్రం ఏంటంటే ముగ్గురు చెప్పింది ఒకే ఒక్క మాట. ఆ శక్తివంతమైన పదం ఏకాగ్రత. ఈ ఒక్క ఆలోచనే మనం ఈరోజు చేయబోయే విశ్లేషణకు మూలాధారమన్నమాట. అదే ఆ మాట, ఏకాగ్రత. Brian Tracy ప్రకారం వ్యాపారంలో చాలా వేగంగా విజయం సాధించాలంటే ఇదే కీలక సూత్రం. ఇది కేవలం కష్టపడి పనిచేయడం గురించి కాదు, సరైన విషయాల మీద దృష్టి పెట్టడం గురించి. మనం ఈరోజు తెలుసుకోబోయే ప్రతి విషయానికి ఇదే పునాదిగా నిలుస్తుంది. దీనికొక ఉదాహరణ చూద్దాం. న్యూజిలాండ్లో ఒకప్పుడు ఉద్యోగం లేని ఒక వ్యక్తి Brian Tracy సెమినార్లో ఈ ఏకాగ్రత ప్రాముఖ్యతను గ్రహించాడు. అతని జీవితం అక్కడి నుండి మారిపోయింది. అతను కాఫీ షాపుల వ్యాపారం మొదలుపెట్టి ఒకే ఒక్క విషయంపై ఫోకస్ పెట్టాడు. ప్రతి ప్రయత్నంలోనూ వేగంగా నేర్చుకోవడం, తప్పుల నుంచి పాఠాలు గ్రహించడం. అలా చేస్తూ చేస్తూ చివరికి 80 షాపుల సామ్రాజ్యాన్ని నిర్మించాడు. అతని సక్సెస్ వెనుక ఉన్న సూత్రం ఇదే: వేగంగా ఫెయిలవడం, దాని నుంచి ఇంకా వేగంగా నేర్చుకొని ఇంకా ఇంకా వేగంగా విజయం సాధించడం. సరే, ఏకాగ్రత ఎంత ముఖ్యమో అర్థమైంది. కానీ దేనిమీద ఏకాగ్రత పెట్టాలి? అసలు ఒక మనిషి చేయగలిగే పనుల్లోకెల్లా అత్యంత విలువైన పని, అంటే ఎక్కువ జీతమొచ్చే పని ఏంటి? ఇది శారీరక శ్రమ గురించి కాదు, కేవలం పని చేయడం గురించి కాదు, దానికంటే చాలా లోతైనది. జవాబు ఆలోచించడం. కొంచెం ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ నిజమైన ప్రగతి ఇక్కడే మొదలవుతుంది. ఒక వ్యక్తి జీవితాన్ని, వాళ్ల వ్యాపారాన్ని నియంత్రించేది వాళ్ల ఆలోచనల నాణ్యతే. కాబట్టి స్పష్టంగా ఆలోచించడానికి సమయం కేటాయించడమే మనం పెట్టగలిగే అత్యంత ముఖ్యమైన పెట్టుబడి. మన ఆలోచనల్లో ఇది మొదటి కీలకమైన విభజన. పీటర్ డ్రకర్ చెప్పినట్లుగా అసలు చేయాల్సిన అవసరం లేని పనిని చాలా పర్ఫెక్ట్గా చేయడం కంటే సమయాన్ని వృధా చేసేది ఇంకోటి ఉండదు. అందుకే విజయవంతమైన వ్యక్తులు ఎప్పుడూ ఎక్కువ పర్యవసనాలు ఉన్న పనుల మీదే దృష్టి పెడతారు. ఎందుకంటే ఆ నిర్ణయాలే వాళ్ల భవిష్యత్తును నిర్మిస్తాయి. నోబెల్ బహుమతి గ్రహీత డానియల్ కాహెనమాన్ నెమ్మదిగా ఆలోచించడం, వేగంగా ఆలోచించడం అనే రెండు రకాల గురించి చెప్పారు. చాలామంది చేసే పెద్ద తప్పేంటంటే జీవితాన్ని మార్చేసే పెద్ద పెద్ద నిర్ణయాల కోసం కూడా ఈ వేగవంతమైన, అంటే వెంటనే రియాక్ట్ అయ్యే ఆలోచనను వాడేస్తారు. కాని నిజానికి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలంటే ప్రశాంతంగా, నెమ్మదిగా, విశ్లేషణాత్మకంగా ఆలోచించడం చాలా అవసరం. సరే, స్పష్టంగా నెమ్మదిగా ఆలోచించడం ముఖ్యం అని తెలిసింది. కానీ దాన్ని ఎలా సాధించాలి?
అదృష్టవశాత్తు మన ఆలోచనలకి పదును పెట్టడానికి కొన్ని శక్తివంతమైన సాధనాలున్నాయి. ఇప్పుడు మనం మంచి నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడే మూడు కీలకమైన మానసిక నమూనాలను చూద్దాం. ఈ మూడు ఆలోచనా సాధనాలు ఒకదానికొకటి చాలా బాగా పనిచేస్తాయి. ఇవి మనల్ని కన్ఫ్యూజన్ నుంచి, అనవసరమైన భయాల నుంచి బయటపడేసి ఏది నిజంగా ముఖ్యమో దానిపై ఫోకస్ పెట్టడానికి సహాయపడతాయి. ఈ టూల్ కిట్లోని ప్రతి సాధనాన్ని ఇప్పుడు వివరంగా చూద్దాం. మొదటి సాధనం జీరో బేస్డ్ థింకింగ్. ఈ శక్తివంతమైన ప్రశ్నను మనల్ని మనం అడుక్కోవాలి. మన వ్యాపారంలో గాని జీవితంలో గాని పనికిరాని వాటిని, అడ్డంకులను గుర్తించి పక్కన పెట్టడానికి ఇది చాలా బాగా సహాయపడుతుంది. ఒకవేళ ఈ ప్రశ్నకు సమాధానం లేదు అని వస్తే దాని నుండి ఎంత వేగంగా బయటపడాలి అనేది తర్వాతి ప్రశ్న. దీనికి ధైర్యం కావాలి. ఇక రెండవ సాధనం చెత్తలో చెత్త ఏం జరగొచ్చు అని ఆలోచించడం. ఇది మనల్ని టెన్షన్ నుంచి యాక్షన్ మోడ్లోకి తీసుకెళ్తుంది. ఓకే, మహా అయితే ఇది జరుగుతుంది, దాన్ని నేను తట్టుకోగలను అని ఒక క్లారిటీ వచ్చినప్పుడు మనసు ప్రశాంతంగా మారుతుంది. అప్పుడు మనం సమస్య గురించి ఆందోళన పడటం ఆపి పరిష్కారాల మీద దృష్టి పెట్టగలుగుతాం. మూడవ సాధనం పరిమితులు సూత్రం. దీని ప్రకారం ఏ లక్ష్యాన్నైనా సాధించే వేగాన్ని నిర్ణయించేది ఎప్పుడూ ఏదో ఒక అడ్డంకే. కాని ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే 80% అడ్డంకులు మన బయట కాదు, మన లోపలే ఉంటాయట. అవి మార్కెట్ వల్లనో పోటీ వల్లనో కాదు, బహుశా ఒకరి నైపుణ్యాలు, అలవాట్లు లేదా క్రమశిక్షణ కావచ్చు. ఇప్పటిదాకా మన ఆలోచనా విధానాన్ని మెరుగుపరిచే సాధనాలను చూశాం. ఇప్పుడు ఆ స్పష్టమైన ఆలోచనను ఉపయోగించి ఒక విజయవంతమైన వ్యాపారాన్ని ఎలా నిర్మించాలో చూద్దాం. దీనికోసం Brian Tracy 7 గొప్ప విషయాలు అనే ఒక పవర్ఫుల్ బ్లూప్రింట్ను అందిస్తున్నారు. ఇవి విజయవంతమైన వ్యాపారానికి కావలసిన 7 ముఖ్యమైన భాగాలు. ఇవి 7 వేర్వేరు విషయాలు కాదు. ఇది ఒకదానికొకటి ముడిపడి ఉన్న ఒక పూర్తి వ్యవస్థ. ఇందులో ఏ ఒక్కటి బలహీనంగా ఉన్నా మొత్తం వ్యవస్థ దెబ్బతింటుంది. ఈ బ్లూప్రింట్లో మొదటి మెట్టు ఇదే. Brian Tracy ఒక రెస్టారెంట్ కథ చెప్తారు. అక్కడ విజయం యొక్క రహస్యం దానిని ప్లేట్లో పెట్టడమట. అంటే కస్టమర్కి అద్భుతమైన ఆహారాన్ని అందించడం. ఒక నాసిరకం ఉత్పత్తిని ఎంత గొప్పగా మార్కెటింగ్ చేసినా ప్రయోజనముండదు. విజయంలో 90% గొప్ప ఉత్పత్తిని కలిగి ఉండటంపైనే ఆధారపడి ఉంటుంది. వ్యాపారం యొక్క మరో కీలకమైన ముగింపు ఇది. జపోస్ వ్యవస్థాపకుడు చెప్పినట్టుగా వాళ్ళు బూట్ల వ్యాపారంలో లేరు, కస్టమర్లకు సంతోషాన్ని పంచే వ్యాపారంలో ఉన్నారు. కస్టమర్లను సంతోషపెట్టడమే లక్ష్యం. అలా చేస్తే వాళ్లు మళ్లీ వచ్చి వాళ్ల స్నేహితులను కూడా తీసుకొస్తారు. ఇది అసలైన విజయరహస్యం. సరే, ఒక గొప్ప వ్యాపారానికి కావలసిన 7 భాగాలను చూశాం. అయితే ఈ వ్యవస్థను నడిపేదెవరు?
ఇక్కడే మనం మన విశ్లేషణలో చివరి, అత్యంత ఆచరణాత్మకమైన అంశానికి వస్తున్నాం. ఇది మనం ముందుగా చర్చించుకున్న మన లోపల ఉండే అడ్డంకుల ఆలోచనకు కనెక్ట్ అవుతుంది. ఇది చాలా శక్తివంతమైన ఆలోచన. వ్యాపారానికి అవసరమైన ప్రతి నైపుణ్యం నేర్చుకోదగిందే. చాలా సందర్భాల్లో ఒకరి విజయానికి అడ్డుగా నిలుస్తున్నదేంటో తెలుసా? కేవలం ఒక్క కీలకమైన నైపుణ్యం లేకపోవడమే. ఈ విశ్లేషణను ఒక ఆలోచింపచేసే ప్రశ్నతో ముగిద్దాం. ఏ ఒక్క నైపుణ్యంలోనైనా అద్భుతంగా రాణిస్తే అది ఒకరి ఆదాయాన్నే రెట్టింపు చేయడంలో అత్యధికంగా సహాయపడుతుందా? ఈ ప్రశ్న గురించి సీరియస్గా ఆలోచించడం ముఖ్యం. దానికి సమాధానం దొరికితే ఆ ఒక్క నైపుణ్యంపై దృష్టి పెట్టడం ఎవరి జీవితాన్నైనా మార్చేయగలదు.